హాయ్ అండి, అందరు బాగున్నారని కోరుకుంటున్నాను. ఈ వీడియోలో వచ్చేసరికి అసలు అమెరికా వస్తూ ఈవెన్ తల్లిదండ్రులు కూడా ఎందుకు వెనక్కి పంపిస్తున్నారు, ఏంటి రీజన్ అనేది నేను క్లియర్గా చెప్తాను. అండ్ మెయిన్ ఏంటంటే మనకు ప్రీవియస్ కూడా ఇలాగే ఉండేది, విజిటింగ్ వీసా మీద వచ్చే పేరెంట్స్ని అడిగే క్వశ్చన్స్. సో ఇప్పుడు కూడా అలాగే ఉంది. అండ్ మెయిన్ వచ్చేసరికి రూల్ చేంజ్ అయిందంటే ఏం చేంజ్ అవ్వలేదండి, బట్ ఉన్న రూల్సే ఇప్పుడు కొంచెం స్ట్రిక్ట్గా ఉండడం వల్ల అలా అనిపిస్తుంది మనకి. అండ్ ఒకటి వచ్చేసరికి ఏంటండి, మనము విజిటింగ్ వీసా మీద వస్తున్నాము అంటే వాళ్ళకి కంపల్సరీగా మనము ఖచ్చితంగా మనము ఏదో ఒక ప్రూఫ్ చూపించాలి కదండి. అది ఏదో ఒకటంటే ఏం చూపిస్తాము విజిటింగ్ వీసా మీద వచ్చినప్పుడు? సో అది కంపల్సరీగా రిటర్న్ టికెట్ అండి. మనం రిటర్న్ టికెట్ అనేది బుక్ చేసుకొని రావాలి, లేదంటే చాలా ప్రాబ్లం అవుతుంది. ఈవెన్ మేబీ అంతకుముందు బుక్ చేసుకొని వచ్చేవాళ్ళండి. ఈ ఫోర్ ఇయర్స్ నుంచి అంతగా పట్టించుకోవటం లేదు కాబట్టి మేబీ ఇక్కడ ఉన్న పిల్లలు వాళ్ళ పేరెంట్స్కి రిటర్న్ టికెట్ అలా బుక్ చేయకుండా ట్రావెల్ అనేది చేస్తున్నారు పేరెంట్స్. సో ఎవరైనా మనకి పక్కన ఫ్రెండ్స్ వాళ్ళు చెప్తుంటారు కానీ రిలేటివ్స్, సో ఇలాగ నేను రిటర్న్ టికెట్ బుక్ చేయలేదు, సో నో ప్రాబ్లం అలాగా. సో మేబీ అదే కంటిన్యూ అవుతున్నారేమో. మేబీ ఎవరైనా రీసెంట్గా పేరెంట్స్ ఇక్కడ పిలిపించుకునే వాళ్ళు. సో ఖచ్చితంగా మీరు చేయాల్సింది ఏంటంటే అండి, రిటర్న్ టికెట్ మాత్రం బుక్ చేయండి. సో అదైతే కంపల్సరీగా మనకు ఉండాలి. మనం చూపించేది ప్రూఫ్ అంటే అది ఒక్కటే కదండి విజిటింగ్ వీసా మీద మెయిన్. ఎందుకంటే ఇలా స్ట్రిక్ట్గా అయింది, చాలామంది ఇల్లీగల్గా వచ్చేసి ఇక్కడ వర్క్ చేసుకోవడము ఏదో ఒకటి అలా ఉందండి. సో దాని వలన ఎక్కువ Trump మాత్రం ఇలాగా స్ట్రిక్ట్ రూల్స్ పాస్ చేస్తూ అంత స్ట్రిక్ట్గా అయిపోయింది. సో మెయిన్ రిటర్న్ రావడానికి కూడా అదే రీజన్ వచ్చేసికి. ఎందుకంటే పేరెంట్స్ కొంతమంది వచ్చి ఇక్కడ ఇల్లీగల్ వర్క్ చేసుకొని అట్లా కొంతమంది అయితే ఇక్కడే ఉండిపోయే వాళ్ళు అలా కూడా ఉన్నారు. సో ఆ రీజన్ తోటి మాత్రం ఇంకా ఇప్పుడు మాత్రం బాగా స్ట్రిక్ట్గా జరుగుతుంది. సో మనం లీగల్గా ఉండి ఇక్కడ మంచిగా ఉంటే సో ఇన్ని ఇష్యూస్ అనేవి రావని నేనైతే అనుకుంటున్నానండి. ఇక్కడ ఏంటంటే బయట మనకు సిగ్నల్ దగ్గర ఎక్కడ ట్రాఫిక్ పోలీసు అలాంటి వాళ్ళు కూడా ఎక్కడా కనిపించరు మనకి. బట్ కాకపోతే ఎవరి రూల్స్ వాళ్ళు పాటించుకుంటూ అంతా మంచిగా ఉంటుంది. అదే మన ఇండియాలో అయితే ప్రతి సిగ్నల్ దగ్గర పోలీసులు ఉంటూనే ఉంటారు. సో మనకు వచ్చేసరికి డబ్బులు ఉన్న వాళ్ళకి ఒకటి అండ్ అలాగా వేరియేషన్ అనేది ఉంటుంది. సో ఏదైనా రూల్స్ కానీ లా కానీ అన్నీ చేంజ్ అయిపోతాయి, డిపెండ్స్ అపాన్ the money మనకి ఇండియాలో. బట్ ఇక్కడ మాత్రం అలా లేదండి. సో అన్ని రూల్స్ అనేది ప్రతి ఒక్కరు పాటించాలి, అది మాత్రం మంచిగా ఉంది. ఆర్డర్ చేసామండి, అది నిన్న వచ్చింది. సో ఇంకా ఈరోజు అయితే ఫిక్స్ చేసాము. ఇంకా అదే కొంచెం టైం టేక్ అయిందండి. సో మధ్యలో మా వాడు డిస్టర్బ్ చేస్తూ అలాగా ఇంకా ఫైనల్గా అయితే అది అయిపోయిన తర్వాత నేనైతే లంచ్ ప్రిపేర్ చేశానండి. సో కాబోలి శనగలు అండ్ వెజ్ పులావ్ అండి. మా వాడికైతే ఎక్కువ క్యారెట్స్ ఇష్టము. సో నేను ఎక్కువ ప్రతి దాంట్లో కూడా క్యారెట్స్ వేస్తూ ఉంటాను. సో ఇలాగా వీక్లీ వన్ టైం అయినా చేస్తానండి. ఇలాగ just veg pulao and with curd తోటైనా బాగుంటుంది రైతా. సో ఎవరికైనా ఈ రెసిపీ కావాలంటే కామెంట్ చేయండి.
పాలు కూడా తోడు పెడదామనేసి ఇంకా పాలు కూడా పెట్టానండి. సో ఇంకా కర్రీ అయిపోయింది. ఇంకా నేనైతే రైస్ పెట్టిన తర్వాత ఇంకా గిన్నెలన్నీ తోమేసానండి. సో మేము ఉంది ముగ్గురమైనా కానీ చాలా పడుతున్నాయండి. మా వాడి బౌల్స్ ఎక్కువ ఉంటాయి, అలా ఉంటుంది ఇంట్లో. పెళ్ళికి ముందు మాత్రం ఏ ఆడపిల్లకు మాత్రం ఇంట్లో ఇన్ని పనులు ఉంటాయి, ఇంత బాధ్యతలు అని తెలియదండి. ఎందుకంటే అమ్మ మన చేతి దగ్గర ప్లేట్ తీసుకొచ్చి ఇస్తుంది కాబట్టి అప్పుడు మాత్రం తెలియదు ఆ కష్టం అదంతా. సో వన్స్ మనకి పెళ్ళైన తర్వాత తెలుస్తుంది ఇంట్లో ఇన్ని పనులు ఉంటాయా బాధ్యతగా అనేసి. ఇంకా ఓపెన్ కిచెన్ అండి. సో టీవీ కూడా కనిపిస్తుంది కిచెన్లో ఉంచి. సో అలాగా ఇంకా గిన్నెలు తోముకునేటప్పుడు వంట చేస్తూ అలా టీవీ చూస్తూ ఉంటాను. సో లంచ్ అయిపోయిన తర్వాత ఇంకా బయటకు వచ్చామండి. సో వీకెండ్ ఇంకా ఏమైనా కావాలంటే గ్రాసరీస్ అలా తీసుకొచ్చుకుంటాము వెళ్ళి. సో మా వాడు మాత్రం వెనక సీట్లో కూర్చోడానికి పాపం చాలా కష్టపడుతున్నాడు. బట్ ఇక్కడ తప్పదు, మనకు ఫోర్టీన్ ఇయర్స్ వచ్చే వరకు వెనక సీట్లోనే కూర్చోవాలి పిల్లలు మాత్రం. అది బూస్టర్ సీట్లో మాత్రం సెవెన్ ఇయర్స్ వరకు కూర్చోవాలి. ఇండియన్ స్టోర్కి అలా వచ్చామండి. ఇక్కడ చూడండి అసలు కరివేపాకు అండి, అక్కడ నాలుగు ఆకులు కూడా లేవు, వన్ డాలర్. సో ఇక్కడ వచ్చేసి లెమన్స్ చూడండి, అవి గ్రీన్వి వచ్చేసరికి ఫోర్ అండి వన్ డాలర్కి. అండ్ ఎల్లో కలర్ వచ్చేసరికి త్రీనే అండి. అవి మాత్రం మనకు ఒక్క రోజుకి కూడా సరిపోవండి. సో ఇంక ఇంటికి వచ్చిన తర్వాత అయితే కార్ వాష్ అయితే చేసామండి. సో వాటర్తో ఆడక మా వాడు చాలా మంత్స్ అయిందండి ఇక్కడికి వచ్చినప్పటి నుంచి. మామూలుగా అయితే అక్కడైతే బయట కొంచెం ఆడుకుంటూ అలా ఉండేవాడు. సో వాటర్ కనిపించక ఒకసారిగా నేను క్లీన్ చేస్తానని ఇంకా అల్లరి చేస్తూ ఉన్నాడు. సో మా డే అయితే ఇలా గడిచిందండి. ప్లీజ్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే please subscribe and like and share. Thank you for watching this video.